హాయ్ అందరికీ. సీతమ్మ గారి ఇల్లంతా నిశ్చితార్థం హడావిడిలో సందడి సందడిగా ఉంది. ఓవైపు సీతమ్మ గారి పెద్ద మనవరాలు లతను తన స్నేహితులంతా కలిసి ముస్తాబు చేస్తున్నారు. మరోవైపు సీతమ్మ గారి చిన్న మనవరాలు రమ్య ఆ అక్క నిశ్చితార్థ వేడుకలకు అన్ని ఏర్పాట్లు తనే దగ్గరుండి చూసుకుంటూ పట్టులంగా ఓణీలో జింక పిల్లలా అటు ఇటు తిరుగుతూ తెగ సందడి చేసేస్తోంది. 6 సంవత్సరాల క్రితం కొడుకు కోడలు అనుకోకుండా జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించడంతో మనవరాళ్ళు ఇద్దరి బాధ్యత సీతమ్మగారిపైనే పడింది. సీతమ్మగారి కొడుకు చనిపోబోయే ముందు హాస్పిటల్లో తన చెల్లెల దగ్గర మాట తీసుకున్నాడు, నా కూతుర్ని నీ ఇంటికి కోడలుగా చేసుకోవాలి అని. ఆ మాట ప్రకారం ఇప్పుడు పక్క ఊర్లోనే ఉంటున్న సీతమ్మగారి కూతురు తన అన్న కూతురైన లతను తన ఒక్కగానొక్క కొడుకైన శేఖర్కు ఇచ్చి పెళ్లి చేసేందుకు గాను నిశ్చితార్థం చేసుకోవడానికి వస్తున్నారు. అల్లరి పిల్ల రమ్య ముస్తాబవుతున్న లత గదిలోకి వెళ్ళి లతని నిలబడమని పైనుంచి కిందకి మొత్తం చూసి, అబ్బా మా అక్క ఎంత ముద్దుగా ఉంది, చూస్తుంటే నాకే ముద్దొచ్చేస్తోంది. ఇక మా బావగాని అక్కని చూస్తే నిశ్చితార్థం వద్దని డైరెక్ట్గా పెళ్లి చేసేసుకుంటాడేమో అని ఆట పట్టిస్తూ ఉండగా చెల్లెలి మాటలకు సిగ్గుపడుతున్న లత ఉన్నట్టుండి కళ్ళు తిరిగినట్టు అనిపించి కుర్చీలో కూలపడిపోయింది. చుట్టూ ఉన్నవాళ్లంతా కంగారు పడి లతను లేపి కొన్ని మంచినీళ్లు పట్టించారు. ఏవైందక్కా అని రమ్య కంగారు పడుతూ అడగగా, ఏం లేదు రమ్య, 2 రోజుల నుంచి సరిగా నిద్ర లేకపోవడంతో కాస్త కళ్ళు తిరిగినట్టు ఉన్నాయి అంతే అని లత చెప్తూ ఉండగానే అంతలో మగపెళ్లివారు వచ్చారంటూ బయట నుంచి హడావిడి వినిపించి అందరూ బయటకు వెళ్లారు. మగపెళ్లి వారికి ఘనంగా ఆహ్వానం పలికారు ఆడపెళ్లివారు. అంతకుముందు వరకు బావ మరదళ్లుగా పరిచయస్తులైన శేఖర్ లతలు ఇప్పుడు కాబోయే భార్యాభర్తలుగా పక్క పక్కనే కూర్చొని ఒకరిని ఒకరు చూసుకుంటూ మురిసిపోతున్నారు. పెద్దల సమక్షంలో కాబోయే వధూవరులు ఇద్దరూ ఉంగరాలు మార్చుకున్నారు. మరో 20 రోజుల్లో పెళ్లికి మంచి ముహూర్తం నిర్ణయించారు పంతులు గారు. బంధుమిత్రుల అందరి ఆశీస్సులతో ఆనందంగా నిశ్చితార్థ కార్యక్రమం ముగిసింది. సాయంత్రానికి ఎక్కడి వారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంట్లో సీతమ్మ గారు ఆమె ఇద్దరు మనవరాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా మరొకసారి కళ్ళు తిరిగాయి లతకు. సీతమ్మ గారు రమ్య కంగారు పడుతూ ఉండగా కొంచెం నీరసంగా ఉందని చెప్పింది లత. ముహూర్తానికి ఎంతో సమయం లేకపోవడంతో ఇరు కుటుంబాల్లోని పెళ్లి పనులు ప్రారంభమై వేగంగా జరుగుతున్నాయి. రెండు కుటుంబాలు కలిసి బట్టలు, బంగారం షాపింగ్ పూర్తి చేశారు. శుభలేఖలు ప్రింట్ అవ్వడం, చాలా వరకు బంధువులందరికీ కార్డులు పంచిపెట్టడం కూడా పూర్తయింది. రోజులు ఇలా హడావిడిగా గడుస్తూ ఉండగా పెళ్లికి ఇంకా వారం రోజులే సమయం ఉంది. ఎందుకో తెలియదు కానీ లతకి రోజు రోజుకు నీరసం ఎక్కువవుతుంది. రోజుకి 5-6 సార్లు కళ్ళు తిరగడం. తన ఆరోగ్య పరిస్థితి ఏమిటో తనకే అర్థం కావడం లేదు. ఒకరోజు సీతమ్మగారు రమ్య ఇంట్లో పని హడావిడిలో ఉండగా లత ఉన్నట్టుండి పెద్ద బ్లడ్ వామిటింగ్ చేసుకుని కళ్ళు తిరిగి పడిపోయింది. అది చూసిన రమ్య సీతమ్మగారులకు గుండె ఆగినంత పని అయింది. వెంటనే లతని లేపి హడావిడిగా వాళ్ళ ఊరిలోని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అక్కడ డాక్టర్ లత పరిస్థితి అంతా విని నాకు ఏదో అనుమానంగా ఉందంటూ పట్నంలోని పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళమని చెప్పాడు. డాక్టర్ చెప్పిన మాటలకు కాళ్ళు చేతులు ఆడని సీతమ్మ గారు వెంటనే కూతురికి ఫోన్ చేయగా కంగారుగా వచ్చారు లత మేనత్త శేఖర్లు. వెంటనే అందరూ కలిసి లతను పట్నం హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అక్కడ చేయాల్సిన టెస్ట్లన్నీ చేసిన తర్వాత లత క్యాన్సర్తో బాధపడుతుంది అన్న విషయాన్ని తేల్చి చెప్పారు డాక్టర్లు. ఇది చివరి స్టేజ్ అని, 6 నెలలకు మించి ఆమె బ్రతకదని చెప్పారు. డాక్టర్లు చెప్పిన ఆ భయంకరమైన నిజం ఆ కుటుంబం అంతటినీ కుంగదీసింది. లత పరిస్థితి తెలుసుకుని కుటుంబం అంతా ఒక్కటే ఏడుపు. సందడిగా కలకల్లాడాల్సిన పెళ్ళిళ్ళు కాస్త ఇప్పుడు నిశ్శబ్దంగా కళావిహీనంగా అయిపోయింది. కుటుంబం మొత్తం నిద్రాహారాలు మానేసి మౌనంగా రోదిస్తున్నారు. తన భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కని, బావతో కలిసి గడపబోయే జీవితం గురించి ఎన్నో ఆశలు పెట్టుకుంది లత. ఇప్పుడు ఆ కలలన్నీ కలలవుతున్నందుకు ఎంతో కుమిలిపోతుంది. రోజంతా అలా ఏడుస్తూనే ఉంది. ఉన్నట్టుండి లతలో ఏదో ఆలోచన మొదలైంది. అదేమిటంటే, మరికొద్ది రోజుల్లో తను ఎలాగూ శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోబోతుంది. అది నిజం. ఉన్న కొద్ది రోజులైనా తను సంతోషంగా ఉంటూ తన చుట్టూ ఉన్న తన కుటుంబాన్ని కూడా సంతోషంగా ఉండేలా చేయాలి అని నిర్ణయించుకుంది. ఆ మరుసటి రోజు మేనత్త కుటుంబాన్ని ఇంటికి రమ్మని పిలిచింది. లత పిలుపు అందగానే పక్క ఊరు నుంచి మేనత్త, మామయ్య, శేఖర్లు వచ్చారు. అందరినీ కూర్చోబెట్టి మాట్లాడడం మొదలుపెట్టింది లత. రమ్య, సీతమ్మ గారు కూడా పక్కనే నిలబడి చూస్తున్నారు. అత్తయ్య, నాన్నగారు పోతూ పోతూ ఆయన చివరి కోరికగా తన కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకోమని అడిగారు. ఆయన మాట మీద ఉన్న గౌరవంతో నన్ను ఎంతో ఇష్టంగా మీ ఇంటి కోడలుగా చేసుకోవడానికి మీరంతా ఒప్పుకున్నారు. కానీ నా దురదృష్టం నాకు దక్కాల్సిన అదృష్టాన్ని దూరం చేసింది. ఇప్పుడు నా ఆఖరి కోరికగా నేను మిమ్మల్ని ఒక కోరిక కోరుతున్నాను. మీరంతా దాన్ని తీరుస్తారా అత్తయ్య అని పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ అడిగింది లత. ఏమిటమ్మా అది? నువ్వు ఏమడిగినా తప్పకుండా చేస్తాను అంటూ ముందుకు వచ్చింది మేనత్త. అది అత్తయ్య, నాకు దూరమైన అదృష్టం నా చెల్లెలు రమ్యకు దక్కాలి. ఇదే ముహూర్తానికి రమ్యకు బావకి పెళ్లి జరగాలి. ఆ పెళ్లి నేనే దగ్గరుండి నా చేతుల మీదుగా జరిపిస్తే అంతకు మించి జన్మకు నాకు వేరే కోరికలేమీ లేవత్తయ్యా, ఏమంటారు అంది లత.
లత మాటలకు అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఆమె మాటకు ఎదురు చెప్పలేక రమ్య శేఖర్తో సహా అందరూ ఈ పెళ్లికి ఒప్పుకున్నారు. ఆగిపోయిన పెళ్లి ఏర్పాట్లు మళ్ళీ మొదలయ్యాయి. అనుకున్నట్టుగానే లత కోరిక మేరకు అనుకున్న ముహూర్తానికే రమ్య శేఖర్ల పెళ్లి లత చేతుల మీదుగా జరిగింది. తన ఆఖరి కోరిక తీరినందుకు ఎంతో సంతోషించింది లత. ఆ రోజు శేఖర్ రమ్యల మొదటి రాత్రికి పెద్దవాళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారు. పాల గ్లాస్తో గదిలోకి వెళ్ళిన రమ్య శేఖర్ పక్కనే మంచం మీద కూర్చుంది. ఆ గది మొత్తం రకరకాల పూల పరిమళాలతో మత్తెక్కిస్తున్నా వాళ్ళిద్దరి మనసులు మాత్రం ఏదో తెలియని ఆందోళన, అయోమయంలో ఉన్నాయి. శేఖర్ రమ్య వైపు చూసి, రమ్య, మన పెళ్ళి అనుకోకుండా జరిగింది. నేను మొన్నటి వరకు లతనే నా భార్యగా ఊహించుకున్నాను. తను ఆఖరి కోరికగా అడగడం వల్ల లత మాట కాదనలేక ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. కానీ ప్రస్తుతం నా మనసున్న పరిస్థితుల్లో నిన్ను నా భార్యగా భావించి నీతో ఇదంతా నా వల్ల కాదు అన్నాడు. శేఖర్ మాటలను అనునయిస్తూ, అవును బావా, నా పరిస్థితి కూడా అదే. మొన్నటి వరకు నిన్ను అక్క భర్తగానే ఊహించుకున్నాను. ఉన్నట్టుండి ఇప్పుడు నీతో ఇలా నా మనసు కూడా అంగీకరించడం లేదు బావా. ప్రస్తుతానికి ఇద్దరం మంచి స్నేహితులుగానే ఉందాం, సరేనా అని అటువైపుకు తిరిగి మంచం మీద పడుకుంది రమ్య. శేఖర్ కూడా నిట్టూరుస్తూ పక్కకు తిరిగి పడుకున్నాడు. రమ్య శేఖర్ల పెళ్లి జరిగి వారం రోజులు గడుస్తున్నా వాళ్ళలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తల్లో ఉండాల్సిన ఆనందం ఏమాత్రం కనిపించడం లేదు లతకు. వాళ్ళిద్దరినీ గమనించగా రమ్య శేఖర్లు ఒకటి కాలేదని అర్థం చేసుకుంది లత. ఒకరోజు సీతమ్మ గుడికి వెళ్ళిన సమయంలో రమ్య శేఖర్లతో మాట్లాడింది. నేను మీ ఇద్దరికి పెళ్లి జరిపించింది మీరిద్దరూ చిలకా గోరింకల్లా సంతోషంగా ఉంటారని, కానీ ఇలా పెళ్లి చేసుకుని ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉంటారని కాదు. మీ ఇద్దరి ఇబ్బంది నాకు అర్థమవుతుంది. మనం ఒకప్పుడు ఊహించుకున్నది వేరు, కానీ విధి నిర్ణయం వేరు. మనం ఎన్ని ఊహించుకున్నా, ఎన్ని కలలు కన్నా మీ ఇద్దరి మధ్య ఏర్పడింది మాత్రం పవిత్రమైన భార్యాభర్తల బంధం. ఆ బంధం ఎలాంటి వారినైనా ఆకర్షిస్తుంది. ఆ బంధానికి ఉన్న శక్తి అటువంటిది. ఆ నమ్మకంతోనే నేను పట్టుబట్టి మీ పెళ్లి జరిపించాను. మీరు ఇలా ఉండడం ఆ బంధాన్నే అవమానించడమే అవుతుంది. మన ఊరికి కొంచెం దూరంలో ఉన్న అందమైన టూరిస్ట్ ప్లేస్కి మీరు హనీమూన్కి వెళ్ళడానికి ఏర్పాట్లు చేశాను. ఓ 15 రోజులు ఇక్కడ విషయాలన్నీ పక్కన పెట్టి సంతోషంగా గడిపిరండి. ఇలా వెళుతున్న మీరు వచ్చేటప్పుడు పరిపూర్ణమైన భార్యాభర్తలుగా తిరిగి రావడం నేను చూడాలి. రేపే మీ ప్రయాణం, వెళ్ళి ఏర్పాట్లు చేసుకోండి అంది లత. లత మాటలు విని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు శేఖర్ రమ్యలు. మరుసటి రోజు ఉదయాన్నే కారులో బయలుదేరారు శేఖర్ రమ్య. మధ్యాహ్నం 1 గంట అయ్యేసరికి వాళ్ళు వెళ్లాల్సిన రిసార్ట్కి చేరుకున్నారు. భోజనం చేసి ప్రయాణ బడలికతో ఉన్న వాళ్ళిద్దరూ కాసేపు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత సాయంత్రం కాగానే సైట్ సీయింగ్కు బయలుదేరారు. అక్కడి వాతావరణం ఎంతో ప్లెజెంట్గా ఉంది. చుట్టూ పచ్చని ప్రకృతి, పారుతున్న సెలయేటి గలగలలు, సువాసన వెదజల్లుతున్న రంగురంగుల పువ్వులు, పక్షుల కిలకిలా రావాలు. ఎంతసేపు ఆ ప్రకృతిని ఆస్వాదిస్తున్నా సమయం ఎలా గడుస్తుందో కూడా తెలియడం లేదు ఇద్దరికి. రమ్య శేఖర్లే కాదు, వారితో పాటు ఇంకా చాలామంది కొత్త జంటలు అక్కడికి హనీమూన్ కోసం వచ్చిన వారే. అక్కడి వాతావరణంలో ప్రపంచాన్ని మరిచిపోయి చాలా క్లోజ్గా ఉంటున్న కొత్త జంటలను చూస్తూ ఉంటే ఆ పరిస్థితుల్లో ఉన్న శేఖర్ రమ్యల శరీరాలు కూడా వాళ్ళకి తెలియకుండానే వేడెక్కుతున్నాయి. కానీ ఏదో తెలియని మొహమాటంతో ఇద్దరూ నిగ్రహించుకుంటున్నారు. ఆ రోజు రాత్రి ఏవేవో ఆలోచనలతో ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారు. మరుసటి రోజు ఉదయం ఫ్రెష్ అయి టిఫిన్ చేసిన తర్వాత పక్కనే ఉన్న అందమైన వాటర్ ఫాల్ని చూడడానికి బయలుదేరారు ఇద్దరు. అక్కడ చూడడానికి ప్రకృతి రమణీయత చాలా అద్భుతంగా ఉంది. అది చూసిన రమ్య అసలే అల్లరి పిల్లేమో, తనని ఆపడం శేఖర్ వల్ల కాలేదు. ఆ నదిలో దిగి నీళ్లతో ఆటలు మొదలుపెట్టింది రమ్య. ఒడ్డున కూర్చుని రమ్య అల్లరిని చూస్తూ జాగ్రత్త జాగ్రత్త అంటూ మురిసిపోతున్నాడు శేఖర్. ఉన్నట్టుండి రమ్య తనకు తెలియకుండానే లోతుగా ఉన్న పక్కకు వెళ్లడంతో కాలు జారినట్టయి నీటిలో మునిగిపోతూ బావా బావా అంటూ గట్టిగా అరిచింది. అది చూసిన శేఖర్ కంగారుగా నీటిలోకి దిగి రమ్యను ఒడ్డుకు తీసుకొచ్చాడు. ప్రాణభయంతో బావను గట్టిగా పట్టుకుని వదలలేదు రమ్య. రమ్యకు ధైర్యం చెప్తూ తన గుండెలకు గట్టిగా హత్తుకున్నాడు శేఖర్. ఆ వెచ్చని కౌగిలింత ఇద్దరి మనసుల్లోనూ ఏవేవో కోరికలను రేపుతుంది. ఇద్దరూ ఒకరికొకరు గాలి కూడా చొరబడినంత దగ్గరగా ఒకరి వెచ్చని ఊపిరి మరొకరిని తాకుతూ తెలియని తన్మయత్వంలో మునిగిపోయారు. కాసేపటికి తేరుకొని చుట్టూ చీకటి ముసురుకోవడంతో వాళ్ళ రిసార్ట్ వైపు దారి తీశారు ఇద్దరు. వాళ్ళ గదికి వెళ్ళిన తర్వాత తడిచిన బట్టలతో ఉన్న రమ్య ఒక మూలగా చీర కొంగును పిండుకుంటూ ఉండగా అలా రమ్యను చూసిన శేఖర్ ఆగలేక వెనక నుంచి వెళ్ళి రమ్యను గట్టిగా హత్తుకున్నాడు. అలా రాత్రి వాళ్ళిద్దరూ ఒకరికొకరు పరిపూర్ణమైన భార్యాభర్తలుగా ఒకరి కౌగిలిలో ఒకరు కరిగిపోయారు. ఆపై ప్రతిపూట ఒక కొత్త అనుభవంతో సంతోషమైన సంసార సాగరంలో మునిగి తేలుతున్నారు ఇద్దరు. 15 రోజులు పూర్తయిన తర్వాత లత ఇంటి వాకిట్లో కూర్చుని ఉండగా కారు వచ్చి గుమ్మం ముందు ఆగింది. కారులో నుంచి దిగిన రమ్య సంతోషంగా వెళ్ళి అక్క అంటూ లతను గట్టిగా పట్టుకుంది. రమ్య సంతోషాన్ని గమనించిన లతకు తన కోరిక పూర్తిగా నెరవేరిందని అర్థమయ్యింది. ఆ తర్వాత చిలక గోరింకల్లా తన కళ్ళ ముందే సంతోషంగా ఉన్న చెల్లెల్ని బావని చూసి మురిసిపోయింది లత. 2 నెలలు తిరగకముందే వాంతులు చేసుకుంది రమ్య. తల్లి కాబోతున్న చెల్లెలని తల్లిలాగా చాలా జాగ్రత్తగా చూసుకుంది లత. రమ్యకు 5వ నెల వచ్చేసరికి లత ఆరోగ్యం బాగా క్షీణించి ఒక రాత్రి నిద్రలోనే వారికి శాశ్వతంగా దూరమైంది. 4 నెలల తర్వాత బంగారు బొమ్మలాంటి ఆడపిల్లను ప్రసవించింది రమ్య. ఆ పాపకు లత అని పేరు పెట్టుకుని వారికి దూరమైన లతను ఆ పాపలో చూసుకుంటూ ఆ కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉంది. కథ విన్నారు కదా అండి. కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.